స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం ప్రకాశం జిల్లా కొండేపి గ్రామంలో, ఇది మండల కేంద్రం కూడాను. ఈవేళ మీకు నేను ఒక మంచి భోజనశాలను అయితే పరిచయం చేస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క ఆహారశాల పేరు ఏం పేరన్నా?
శ్రీలక్ష్మి భోజన hotel.
మీ పేరు?
మా పేరు పూర్ణచంద్రరావు.
ఎలా ఉన్నారన్న?
బాగున్నాను.
అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
thank you thank you.
ఇప్పుడు ప్రారంభించారు మీరు ఇక్కడ?
ఇక్కడ టెన్ ఇయర్స్ అవుతుంది సార్.
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా మా ఓన్ క్యాటరింగ్. మేము వివాహాది శుభకార్యాలకు కూడా సప్లై చేస్తుంటాము.
చేస్తారు. ఓహో,
మా గోల్ ఏంటంటే పది మంది అంటే మౌత్ వా వాయిస్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలనేది మా అభిప్రాయము. ఏదో మేమేదో మామూలుగా పబ్లిసిటీ కోసమో ఇంకోటి ఇంకోటో అలా చేయము.
అలా నేను తెలుసుకొని వచ్చాను.
మామూలుగా ఏంటంటే తిన్నోళ్ళు పది మందికి చెప్తూ ఉంటే సరిపోతుంది.
అవునవును.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితము మా మామయ్య వాళ్ళు ఇక్కడ ఎస్టాబ్లిషన్ చేశారు రవికళ hotel అని.
ఓహో.
అది నాన్ వెజ్ సెక్షన్ ఉండేది. అయితే మేము ఒక టెన్ ఇయర్స్ అయింది ఇక్కడ. మేము ఓన్లీ వెజ్లో నడపాలని చెప్పేసి, అంటే క్యాటరింగ్ రావాలి అని అంటే వెజ్లో ఉండాలి అని అని చెప్పే కాన్సెప్ట్ తోటి మేము ఓన్లీ వెజిటేరియనే అలో చేసాము.
ఓహో.
దానికి తోడుగా ఏంటంటే చాలామంది ఆమ్లెట్ అడుగుతారు. ఆమ్లెట్ని బాగా ప్రిపేర్ చేస్తారు ఇక్కడ. ఆమ్లెట్ వేస్తూ ఉంటారు.
అన్న ఎంత భోజనం ఎంతన్నా?
భోజనం వచ్చేసి ఫుల్ భోజనం వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఆమ్లెట్ తోటి వన్ ట్వంటీ రూపీస్.
ఏమేమి పదార్థాలు, ఎన్ని రకాలు ఉంటాయన్న?
అప్పుడు దాంట్లో వచ్చేసి పులిహోర, వైట్ రైసు, పప్పు, సాంబారు, పచ్చడి, పెరుగు చట్నీ, మజ్జిగ పులుసు అండ్ వచ్చేసి కారపొడి, నెయ్యి, అప్పడం అవి ఉంటాయి సార్.
ఎక్కడ అసలు చిరునామా ఎక్కడన్నా?
చిన్న పోలీ Kondepi police station opposite Srilakshmi hotel అంటే అందరికీ నోటెడ్. ఇక్కడ ఏంటంటే బాగా మేము ఏంటంటే అతి తక్కువ ఫస్ట్ కొండేపిలో భోజనం యాభై రూపాయలకి స్టార్ట్ చేసింది మేమే. ఫుల్ భోజనం
ఓహో, పదేళ్ల క్రితం.
ఫుల్ భోజనం యాభై రూపాయలు మాత్రమే. అది పార్సల్ అయినా తిన్నా యాభై రూపాయలకి స్టార్ట్ చేసాము. ఆ గుడ్ will తోటే మేము చిన్నగా ఎదుగుతూ వచ్చాం.
ఇక్కడ కొండేపికి వచ్చి ఎవరిని అడిగినా కూడా మీ గురించి ప్రముఖంగా చెప్తారు. అలానే నేను రావడం జరిగింది. నెయ్యి కూడా ఉంటుంది ప్రతి రోజు ఉంటుందా?
డైలీ ఉంటుంది సార్. నెయ్యి అనేది డైలీ ఉంటుంది, కారపొడి డైలీ ఉంటుంది, ప్రతిదీ రోజు ఒకటి ఉంటుంది సార్. అంటే పులిహోర ఒక రోజు ఉంటుంది, టమాటా రైస్ ఒక రోజు ఉంటుంది, పుదీనా రైస్ ఒక రోజు ఉంటుంది. అట్లా రోజు ఒకటి మారుస్తూ ఉంటాము అట్లా సార్.
ఈరోజు ఆదివారం కదా, ఏముంటుంది?
ఈరోజు బిజ్ బిర్యానీ రైస్ వేయించాము. అంటే రేపు వచ్చేసరికి పులిహోర వేపిస్తాము, ఎల్లుండి వచ్చేసరికి పుదీనా రైసు, తర్వాత వచ్చేసరికి టమాటా రైసు, ఒకరోజు చక్కెర పొంగలి, అట్లా రోజు ఒకటి వన్ బై వన్.
అన్న మీరు వండుతారా?
అలా. మేమే క్యాటరింగ్ మేము మేము మా మామయ్య గారి దగ్గరే నేర్చుకున్నాం.
మీరు మీ మామయ్య గారి దగ్గర నేర్చుకున్నారా? మీ స్వస్థలం కొండేపా?
కొండేపి కాదు, మాది ప్ర అక్కడ ప్రకాశం డిస్టిక్ కనిగిరి. నేను అక్కడ ఇక్కడ అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసాము.
ఆహా. అలానే అన్న మీ యొక్క ఆహారశాల కానీ పాకశాల అంటే కిచెన్ కానీ ఎంతో శుభ్రత ఉంది, దాని గురించి చెప్పండి.
సార్ మా కాన్సెప్ట్ ఏం లేదు సార్, ఇప్పుడు నీట్నెస్ ఉంటే పది మంది అట్రాక్ట్ అవుతారు.
అవును
మేము కావాలని మేము ఏంటంటే దగ్గరుండి మాకు పబ్లిసిటీ అవసరం లేదు.
అవును.
ఎందుకంటే మేము దగ్గరుండి చేసేది, ఎందుకంటే కూరగాయలు కానీ ఏవైనా ఇప్పుడు మార్నింగ్ టైము నేనే వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను, మేమే దగ్గరుండి కోసుకుంటాం, అన్నీ జాగ్రత్తగా చేస్తాం. అంటే జనాల్లోకి ఏంది, మనం డబ్బులు తీసుకుంటున్నాం మంచిగా పెట్టాలనేదే మా ఆలోచన. అది సార్ ముఖ్య ఉద్దేశం.
అన్న నాణ్యత విషయంలో మీరు ఎలా అవలంబిస్తుంటారు?
నాణ్యతలో అస్సలు రాజీ పడం సార్. ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని చేస్తున్నాము, అలాంటప్పుడు క్వాలిటీ ఇవ్వకపోతే మనకి గుర్తింపు రాదు కదా.
అవును.
క్వాలిటీలో రాజీ పడం అసలు. మాకు ఒక పది రూపాయలు తక్కువైనా సరే నేను మటుకు రాజీ పడను.
అన్న
ఇప్పుడు క్యాటరింగ్ ఇచ్చాము, ఆర్డర్ ఇచ్చాము, ఒక ఐటెం ఎక్కువైనా సరే ఒక టెన్ రూపీస్ తగ్గినా నాకు లాభం, ప్రాఫిట్ లేకపోయినా కూడా నేను దాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటా. అట్లా ప్రజల్లోకి బాగా వెళ్ళాను సార్.
ఎలాంటి బియ్యాన్ని వినియోగిస్తారు?
రైస్ వచ్చేసి సార్ మాకు ఒంగోలు నుంచి తెప్పించుకుంటుంటాము. రైస్లో మటుకు నేను ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఒకే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వచ్చాము. ఏదన్నా శాంపిల్కి ఎప్పుడన్నా పొరపాటున ఒక రెండు టిక్కీలు మిస్ అయ్యి జరగాల్సిందే కానీ మామూలుగా రైస్లో మటుకు రాజీ పడేదే లేదు, నాణ్యతలో రాజీ పడేది లేదు. క్వాలిటీ కూడా ఎప్పుడు నేను ఐదు వేల రూపాయలు కింటా వచ్చేసి యాజ్ it is నేను టెన్ ఇయర్స్ నుంచి కూడా అవే రైస్ వాడుతున్నాను.
ఆదివారం కూడా ఉంటుంది. ఇవాళ ఆదివారం, ప్రతి ఆదివారం కూడా ఉంటుంది, సెలవు అంటూ ఏముండదు.
ఆదివారం కూడా ఉంటుంది సార్, సెలవు అంటే ఏముండదు
భోజనం ఏ ఏ సమయం నుంచి అందుబాటులో ఉంటుంది అన్న?
సార్. పదకొండు గంటల నుంచి రెడీ అవుతుంది, మూడు మూడున్నర వరకు వస్తూ ఉంటారు సార్.
ఎప్పటిదాకా? తర్వాత సాయంత్రం?
ఈవినింగ్ వచ్చేసి ఆరు గంటల నుంచి పది గంటల వరకు.
సరేనా, ధన్యవాదాలు అనుమతించినందుకు.
Thank you.
నేను మీ భోజనాన్ని ఆస్వాదిస్తాను. ఇక భోజనం చేద్దామండి. తొలుతగా పలావ్ వడ్డించారు, రుచి చూద్దాం. రోజు పులిహోర ఉంటుందంట, ఆదివారం మాత్రమే ప్రత్యేకంగా ఇలా పలావ్ని అందిస్తారు. బాగుంది.
అయితే మేము టంగుటూరు మండలం, అంటే ఒంగోలుకి సమీపంలో ఉంటుంది టంగుటూరు మండలం కాకుటూరు వారిపాలెం. ఆ ఊరు వచ్చేసి స్వర్గీయ ప్రముఖ దర్శకులు టి కృష్ణ గారి స్వస్థలం. టి కృష్ణ గారి తనయులే ప్రస్తుతం తెలుగు చలనచిత్ర రంగంలో రాణిస్తున్నటువంటి గోపీచంద్ గారు. వారు ఊరు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మన ఆనంద్ గారి యూట్యూబ్ వేదిక అయినటువంటి ఊరు వాడ అను ఛానల్కు ఒక ప్రసార నిమిత్తమే తదనంతరం ఇక్కడికి భోజనానికి వచ్చాం. ఎలా ఉందండి పలావ్?
బాగుంది. మనం మనం ఎక్కడికి వెళ్ళినా మనం అడుగుతాం ఎక్కడ బాగుంటుంది భోజనం అని.
అవునవునవును.
సో ఆ భోజనశాలకు మనం వస్తాం, వాళ్ళు చెప్పింది వాళ్ళు మెచ్చింది ఆ భోజనశాలకు వస్తాం. దానికి తగ్గట్టుగానే భోజనం కూడా చాలా రుచిగానే ఉంటుంది అన్నమాట.
అవును,
సో చాలా బాగుంది.
చాలమ్మా. ఎప్పుడు రావచ్చు గోపీచంద్ గారి కార్యక్రమం మీ ఛానల్లో?
మా గోపిచంద్ గారు శ్రీకృష్ణ గారి గురించి మనం తీసాం కదా,
తింటున్నారు.
ఇంచుమించుగా ఒక ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ డేస్లో రావచ్చు అన్న.
కొంచెం చాలు. ఊరువాడ ఛానల్లో ఇప్పటికే భానుమతి గారి గురించి అలానే కాంచన గారి గురించి కూడా వారు చిత్రీకరించి ప్రసారం చేయడం జరిగింది. ఎంతో బాగా ఆదరించారు. స్వల్ప కాలంలోనే మీకు ఆదరించిన వారికి చెప్పండి. అంటే
నిజంగా చాలా ధన్యవాదాలండి. స్వల్పకాలంలోనే ఛానల్ అనేది కొంచెం గ్రో అనేది బాగా కనిపించింది.
అవును,
దానికి ముఖ్యులు దానికి ముఖ్య కారణం లోక్నాథ్ అన్న వారి సహకారంతోనే. అతను గతంలో పాత్రికేయ రంగంలో పనిచేశాడు కాబట్టి దానికి సంబంధించి మాకు గైడెన్స్ ఇస్తుంటాడు. మేము కూడా దానికి తగ్గట్టుగానే వీడియో చేస్తున్నాము. అన్న గైడెన్స్ కూడా ఉంటుంది. సో మీరు మా మా ఛానల్ని మరింత ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆ తరుణంలోనే ఈరోజు కాకుటూరు వారి వారి పాలెం నుంచి ఈరోజు కొండేపి రావడం జరిగింది.
నెయ్యి రోజు ఉంటుందమ్మా?
డైలీ
ఓహో, మంచి నెయ్యి, అర్థమైపోతుంది.
కారపొడి, నెయ్యి డైలీ.
రోజు ఉంటుంది అంటే మాకు ప్రత్యేకంగా అదేం కాదు. మీరు ఈ దృశ్యాల్లో చూడొచ్చు, ఆ ఆహారమే ఇక్కడ నాణ్యతను తెలుపుతూ ఉంది. వడ్డిస్తున్నప్పుడు నాకు అర్థమైపోయింది, ఆ రూపే అర్థమవుతుంది ఆహారం ఎలా ఉండబోతుంది అన్నది. కోడిగుడ్డట్టు కూడా అందించారు. సాంబార్ అన్నంలోకి అట్లా ఉంచుకుందాం, మధ్య మధ్యలో కూడా రుచి చూద్దాం. పచ్చడితో అప్పడం వద్దండి నాకు.
ఓకే.
అప్పడం ఎందుకు వద్దంటున్నానంటే అప్పడం కానీ ఈ పళ్ళెంలో ఉందనుకోండి మొత్తం <laughs> కనిపించదు.
కూరలో కనిపించింది.
మీరు తీసుకుంటారు అప్పడం? తీసుకోండి.
కొంచెం
పచ్చడి అన్నం నెయ్యి రుచి చూద్దాం.
కొంచెం
ఆహా,
చాలు,
ఆ నెయ్యిని తొలుత ఎవరు కనుగొన్నారో కానీ ఆహా, బహుశా కమ్మదనం అన్నదానికి చిరునామా నెయ్యి.
కొంచెం వేసి చాలు చాలు.
ఆ ఒక పదార్థాన్ని మన ఆహార జాబితాలో లేకుంటే మీరు అర్థం చేసుకోండి, బహుశా ఆ కమ్మదనం అనేది చిక్కేది కాదేమో, ఆ పేరు కూడా వచ్చేది కాదేమో.
ఇది రోటి పచ్చడి అయితే కాదు, కానీ ఆ విధంగా తయారు చేశారు. ఆ ముక్కలు తగులుతూ బాగుంది. ఆ పచ్చడి వచ్చేసి ఏం పచ్చడి అండి ఇది? బీరకాయ కదా, బీరకాయ తగులుతుంది, ఉట్టి బీరకాయ, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు బాగుంది.
బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి.
ముఖ్యంగా వీరు ఆహారశాలను నిర్వహిస్తున్నటువంటి తీరు గురించి నేను చిన్నవాడినే మెచ్చుకుంటున్నాను, అభినందిస్తున్నాను అందరి తరపున. ఎందుకనంటే ఇటీవల కాలంలో లేదు నా ఈ పయనంలో ఆహార విహారంలో అనేక ఆహారశాలను గమనించాను. వాళ్ళు చెప్పడమే కాదు, మిక్కిలిగా శుభ్రతనైతే పాటిస్తూ ఉన్నారు. అట్టి వారిలో వీరు ప్రథమ వరుసలో ఉంటారు. నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఆహారశాలే కాదు, అక్కడ ఉన్నటువంటి ఆ పాకశాల కూడా, వంటశాల కూడా ఎంతో శుభ్రత అయితే వాళ్ళు ఉంచుతున్నారు. తర్వాత పప్పు అన్నం రుచి చూద్దాం. పప్పు మాటల క్రమంలో తిన్నాను. ఇది వచ్చేసి బహుశా దోసకాయ ముక్కలు తగులుతూ ఉన్నాయి, టమాటో ఉంది, చాలా బాగుంది. ఇక మంచి కమ్మదనాన్ని అయితే అలా రంగరించారు కదా ఆ నెయ్యిని. ఆహా, రుచి అమాంతం పెరిగిపోయింది. ఆ నేతి స్వభావం రీత్యా పప్పు కూడా, అంటే సహజంగా ఆ పప్పు నెయ్యి కాకుండా ఆ పప్పుని నాకు వడ్డించినప్పుడే అసలు ఇక్కడ ఆహార స్వభావాన్ని తెలుసుకున్నాం అనే ఉద్దేశంతో అలా నాలుగు అందించిన దరిమిడ అర్థమైపోయింది. వచ్చిన తరుణంలో ఆహారశాలను గమనించాను. ముఖ్యంగా నిర్వాహకులు పూర్ణ గారిని గమనించాను. ఇక్కడ చక్కగా స్వామివారికి పూజ చేసి అప్పుడే కూర్చున్నట్లున్నారు. పరిమళభరితమైనటువంటి అగరబత్తి వాసులు, ఈ ప్రాంగణం ఆహా ఒక మంచి ఆహారశాలగా కొంత శాతం నాకు ఒక నమ్మిక కలిగింది. ఆ తర్వాత ఆ పాకశాలకు వెళ్ళాను చిత్రీకరణ సందర్భాన. ఆ తర్వాత వడ్డిస్తున్న తరుణంలో ఆహారాన్ని గమనించాను. అసలు చూద్దామని ఆ పప్పును అలా నాలుక అందించినప్పుడు అర్థమైపోయింది, చాలా బాగుంది. పప్పు విషయానికి వస్తే బాగా ఎండిపోయారు, పప్పు అసలు తగలకుండా. పోతే టమాటో కంటే కూడా దోసకాయ నములుతున్నటువంటి క్రమంలో ఒక అనుభూతి అందుతూ ఉంది. అంటే మెత్తగా నలుగుతుంది అనమాట పంటి కింద, బాగా ఉడికించారు కదా. ఆ తర్వాత దాంట్లో వచ్చేటువంటి దాని నుంచి వచ్చేటువంటి ఆ సారం, ఆ పప్పు స్వభావానికి కాస్తంత కారానికి టమాటా ఇవన్నీ కూడా కలిసి తృప్తికరమైన రుచి. మధ్యలో కోడిగుడ్డు అట్టు కూడా పెట్టాను, చాలా బాగుంది.
కోడిగుడ్డు ఉప్పు, ఆ పచ్చడి మామూలుగా లేదు, కాంబినేషన్ సూపర్గా ఉంది.
ఏదో చెప్పాలని చెప్పే మాటలు అయితే అస్సలు కాదండి. నేను ఈ పదాన్ని అనేక మార్లు కూడా తెలుపుతూ ఉంటాను. ఆహారం గురించి ఎవరైనా ఏ కష్టం చేసినా కూడా చివరకు ఈ నాలుగు వేళ్ళు, ఈ నాలుగు మెతుకులు లోపలికి వెళ్ళడానికి కనుక ఒక మంచి ఆహారాన్ని అందించే ఆహారశాలకు వెళ్ళి తినే క్రమంలో అనుభూతి అనేది కూడా తెలియకుండానే అంత ఉత్సాహంగా ఆస్వాదిస్తూ మీతో పంచుకుంటాం కదా. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనం సాధారణంగా అంటూ అడుగుతూ ఉంటారు నన్ను, మీరు అన్నీ బాగుంటాయి అంటారా అంటే అంటారు, ఎందుకు అసలు మీకేం నచ్చవా అంటే అన్నీ బాగుండే చోటుకే కదా మనం వెళ్ళేది కనుక ఆ వర్ణన అయితే ఉంటుంది.
మజ్జిగ పులుసు ఉందన్న.
మజ్జిగ పులుసు కూడా ఉన్నాయా?
మజ్జిగ పులుసు
కొంచెం మజ్జిగ పులుసు అండి. చాలా ఉంది, చాలా బాగుందండి భోజనం. అలానే ఇక్కడ కాలీఫ్లవర్ కూర కూడా ఉంది. నాకు కాలీఫ్లవర్ అంటే బాగా ఇష్టం. కొంచెం మసాలా తెలుస్తూ నమ్మిరండి.
మీ అటు నుంచి అండి, అటు నుంచి అటు
తొందరగా.
నాకు బాగా ఇష్టం. కొంచెం అండి, కొంచెం అండి. పుట్టగొడుగులు అంటే నాకు బాగా ఇష్టం. అవి కరకరలాడుతూ తింటున్నప్పుడు చాలా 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 పుట్టగొడుగు తింటున్నట్టుంది కాలీఫ్లవర్. కొంచెం మసాలా తెలుసు, బాగుంది.
రసము, సాంబారు.
రసము సాంబార్ కూడా ఉన్నాయట. నేనైతే అన్నీ తినాలంటే సాధ్యపడదు కనుక ఆ రెండిట్లో ఏదో ఒకటి తిని పెరుగన్నానికి వెళ్ళిపోతా. ఆహా, బాగుంది. మజ్జిగ పులుసు అన్నారు కదా, పెరుగు పులుసు కాదు,
మజ్జిగ పులుసు,
మజ్జిగ పులుసు కదా.
మజ్జిగ పులుసు జనరల్గా కొన్ని హోటల్లో మనం తినలేము, కొంచెం ఏదో పులుపుగాను టేస్ట్లెస్గా ఉంటుంది.
అవునవును, చాలా బాగుంది.
ఎలా ఉందన్న?
మీరు అన్నారు బాగా పెరుగు పులిసింది అనుకోండి, పుల్లగా తినలేం, అలానే ఎగుటు పుట్టిద్ది.
అవును.
అదేమీ లేకుండా ముఖ్యంగా ఏంటంటే ఇది ఆ సాంద్రత కొంచెం కొంచెం సాంద్రత తెలుస్తూ తింటున్నప్పుడు వినియోగించినటువంటి ఉల్లిపాయలు తర్వాత పచ్చిమిరపకాయలు ఒక మంచి అనుభూతి.
ఆహా.
తర్వాత సాంబారు అలానే రసం ఉన్నాయి. కొంచెం సాంబార్తో తింటాను, ఆ తర్వాత పెరుగన్నం తింటాను, ఆ తర్వాత ముగిస్తాను.
సాంబార్
సాంబార్ కొంచెం సాంబార్ చాలు చాలు చాలు. నాకు ఇదిగో సాంబార్లు ఇట్లా దండిగా ఉండాలండి, రకరకాల కూరగాయలు ఉండాలి. తింటూ ఉంటుంటే అన్ని కూరగాయలు కలిపినట్టు కూరగాయల యొక్క స్వభావం ఆ సారంగా ఆ సాంబార్తో కలిసి తింటుంటే ఆహా దండిగా కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి.
సాంబార్ సూపర్గా ఉందన్న.
అవునా, నేను తింటాను.
సాంబార్ మామూలు లేదు, అంటే అన్నీ బాగున్నాయి. ఇందులో సాంబార్ అనేది ఇంకా ఎక్స్ట్రా
మూత కూడా
బాగుంది. అట్లానే కోడిగుడ్డుతో సాంబారు,
అది సూపర్ సార్.
దోసకాయ ముక్క. సాంబార్ గురించి చెప్పాలంటే కొనుగోలు చేసినటువంటి ఆ మసాలా పౌడర్లు, సాంబార్ పౌడర్లు అనేది వినియోగం కాలేదు కనుక సహజంగా ఉంటుంది. ఆ సహజత్వం నాకు నచ్చింది, బాగుంది.
ఇక సాంబారు అన్నం ఆ ముద్దకి కోడిగుడ్డట్టు ముక్క అట్లా జోడించామనుకోండి, నేను చెప్పడం కాదు, మీరు అర్థం చేసుకోండి ఇక మీరే. చాలమ్మా.
వేసాను సార్.
సూపర్ సార్, రైట్, కలపండి, పెరుగు కలపండి
నిమ్మకాయ వేసాను సార్.
నిమ్మకాయమ్మా.
సార్, పెరుగు కలపండి. అదే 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 అదే
వేసాను.
ఇక్కడ
వేయండి వేయండి, అది వెరీ గుడ్.
నిమ్మపద్దు కూడా అందించారు. పెరుగన్నంలో నిమ్మకాయ పద్ద జురుకొని
నిమ్మబద్ద భలే ఉంటుంది అన్న. నాకైతే మొత్తం అన్నం అంతా నిమ్మబద్దతో తినబుద్ధి.
అన్ని పచ్చళ్ళలో కల్లా నిమ్మ పచ్చడి కొంచెం శ్రేష్టమైందే.
నిమ్మబద్ద ప్లస్ మామిడికాయ.
మంచి పెరుగు. మేము ఉప్పు వినియోగించుకోలేదు, ఎందుకంటే నిమ్మబద్ద ఉంది కదా, ఆ పులుపుదనం, పెరుగు లేతదనం, ఆ రెండుకి బాగా జతపడిద్ది. ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను, మంచి బియ్యాన్ని వినియోగించారు. బియ్యం కూడా చాలా బాగున్నాయి. వండిన తీరు కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. వండిన తీరు కూడా చాలా బాగా వండారు. తీరు అంటే ఏమీ లేదు, బాగా ఉడికించారు. ఆ బియ్యం అనేవి ఇత్తులు ఇత్తులు లేవు, నాణ్యమైన బియ్యం.
ఫ్రెండ్స్, నాకైతే ఒక విషయం అర్థమైంది. ఇప్పుడు లోకనాథ్ గారికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. చాలామంది వాళ్ళ hotel గురించి తీయమని తీయమని చెప్పి అడుగుతుంటారు. బట్ ఏంటంటే ఆయనకి ఇష్టమైతేనే ఏదన్నా ప్రజలకి ఇది మనం ఒక మంచి భోజనశాల చూపించినట్టు ఉండిద్ది అని ఫీల్ అయితే తప్ప ఏదంటే అది తీయడు. ఆయన నేను అదే అనుకుంటా, ఈ ఎలా ఉంటుంది టేస్ట్ ఒకదానికి ఒకటి మించింది అనుకుంటే ఆయన సెలెక్ట్ చేసే విధానం అనేది, అట్లా ఎంచుకునే విధానం అనేది అట్లా ఉంటుంది అన్నమాట. అదైతే మాత్రం హ్యాట్స్ ఆఫ్ అన్న.
అంటే ఎన్ని రోజులు ఈ రంగాన్ని ఉంటామో తెలియదు, ఖచ్చితంగా ఒక ముగింపు అనేది ఉంటుంది, సందేహం లేదు దేనికైనా కానీ. కానీ ఉన్నన్నాళ్ళు మనకి ఏదైనా బహుమతులు లేకపోతే ఒక పెద్ద గుర్తింపు లేకపోయినా అరే వీడిని నమ్మి వచ్చి ఇక్కడ దీన్ని గబ్బైపోయానా అనుకోకుంటే చాలు. అలా అని మనం అందరినీ మెప్పించలేం.
అవును,
మోస్తారుగా ఒక తొంభై శాతం మందైనా.
మ్యాక్సిమం ఎక్కువ అసలు చాలామంది నీ నీ కామెంట్లు కూడా పెడుతుంటారు, నీ నువ్వు చేసిన వీడియో చూసి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది, నాకైతే చాలా బాగుందని చెప్పేసి మనం అటువైపు వెళ్ళినప్పుడు ఆ hotel కూడా నీ వీడియో చూసి చాలామంది వచ్చారని చెప్పేసి చెప్పడం అనేది అసలు అంతకు మించి ఆనందం ఏముంటుంది.
అవునవును
మాకు ఒక మంచి hotel ని మనం ప్రజలకి చేరువ చేసామని చెప్పేసి అది చాలా తృప్తినిచ్చింది అనేది.
అవును. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.